Welcome to Channel5News.
Kovur ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డిపై వైసీపీ మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలను జనసేన పార్టీ తీవ్రంగా ఖండించింది. ప్రసన్నకుమార్ రెడ్డిపై కఠిన చర్యలు తీసుకోవాలని, ఆయన తక్షణమే క్షమాపణ చెప్పాలని కావలి జనసేన నియోజకవర్గ కోఆర్డినేటర్ సుధీర్, నియోజకవర్గ అధికార ప్రతినిధి మన్నేపల్లి రుషికేశ్, వీర మహిళల కొప్పుల లక్ష్మి డిమాండ్ చేశారు. కావలి పట్టణంలోని స్థానిక జర్నలిస్ట్ క్లబ్లో మీడియా సమావేశంలో జనసేన నాయకులు మాట్లాడుతూ వైసీపీ మాజీ శాసనసభ్యులు నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఒక మహిళ ఎమ్మెల్యేగా ప్రశాంతి రెడ్డికి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వకుండా అనుచితంగా మాట్లాడటం దారుణమన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి కూడా పవన్ కళ్యాణ్ వ్యక్తిగత జీవితంపై ఏ విధంగా మాట్లాడారో అదే వైఖరిని ఈరోజు వైసీపీ నాయకులు అవలంబిస్తున్నారని అన్నారు. ప్రసన్నకుమార్ రెడ్డి ఆరుసార్లు ఎమ్మెల్యేగా గెలిచినా రాజకీయాలలో ఎలా హుందాగా నడుచుకోవాలో తెలియదా అని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు సాధు శ్రీధర్, బెల్లంకొండ మస్తాన్, బాలు, వెంకయ్య, కిషోర్, కాలేబు నాయుడు, వీర మహిళలు ప్రసన్న, యామిని, జయలక్ష్మి, పద్మ, కృష్ణవేణి పాల్గొన్నారు.
కోవూరు శాసనసభ్యురాలైన ప్రశాంత్ రెడ్డి గారిని ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు. ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాట్లాడడం కరెక్ట్ కాదు. మా జనసేన తరపున మా వీర మహిళలందరం ఖండిస్తున్నాము. ఇలాంటి మాటలు మాట్లాడేటప్పుడు వారి ఇంట్లో కూడా తోబుట్టువులు ఉన్నారని చెప్పి కొంచెం గమనించి మాట్లాడాల్సింది కోరుచున్నాము. ఇలాంటి మాటలు మాత్రం ఇలాంటి మాటలు ఈ మధ్యంతా వైసీపీ నాయకులు ప్రతి ఒక్కరూ ఆడవాళ్ళు మంద మాట్లాడడం మరీ ఎక్కువైపోయింది. అలాంటి మాటలు మాట్లాడినందుకు మా జనసేన వీర మహిళలందరం ఖండిస్తున్నాము.
3 రోజులకి ముందట ఒక పైశాచిక ఆనందం పొందే పార్టీ ఏదైతే ఉందో వైసీపీ పార్టీ నాయకులు మాజీ ఎమ్మెల్యే శ్రీ నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అనే వ్యక్తి తనకి తోబుట్టు అయ్యే ఒక ఆడమని, ఒక తల్లితో సమానమైన ఆమెని దుర్భాషలాడి ఆమె గురించి చండాలంగా మాట్లాడిన వైఖరి గురించి మాట్లాడడానికి వచ్చామండి. నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారు, మీరు 6 సార్లు ఎమ్మెల్యేగాను ఒకసారి మంత్రిగా చేసే అన్నది మీరేదో డమ్కి కొట్టుకుంటున్నారు. మీకు తెలియని విషయం ఏంటంటే ఇంకా మీ ప్రభుత్వం మీదే నడుస్తుందని, రాబోయే 2029 ప్రభుత్వం మాదే వస్తుందనే కలలో ఒక మానసిక రోగులుగా మీరు, మీ బెట్టింగ్ రాజా అనిల్ కుమార్ యాదవ్ మరియు నెల్లూరు జిల్లాలో కొంతమందిని, ఇప్పుడు ఆల్రెడీ ఒక ఆయన జైల్లో ఉన్నాడు, ఆయన మీ లీడరు ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయితే ఉన్నారో ఈ పగటి కలలు కంటూ దీని మీదే నెక్స్ట్ మేము వస్తాం, రప్ప రప్ప వస్తాం, లేదంటే వాడిని ఇది చేస్తాం అది చేస్తాం, ఎవరిని వదలం. పోలీస్ అధికారులను అయితే బట్టలు తీసి కొడతామని మాట్లాడిన వైఖరి మీది. మీరు 6 సార్లైనా 60 సార్లైనా మీకు అసలు రాజకీయమే అనవసరం అనే విధంగా మీరు ప్రవర్తిస్తూ ఉన్నారు. తల్లితో సమానమైన ప్రశాంత్ రెడ్డి గారిని మీరు అనటం తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే ఇంకొకటి చెప్పాలనుకుంటున్నా, నాకు తెలిసి వైసీపీ అనే పార్టీలోనే డిఎన్ఏలోనే ఉందనుకుంటా బహుశా తన కుటుంబీకుల్ని వాళ్ళనే రోడ్డు మీద వేసుకోవటం. నిన్న చూస్తే మీ అన్న మీ జగన్మోహన్ రెడ్డి గారు, మా షర్మిలక్కం గారు కూడా అదే అలాగే అన్నారు. ఆమెనేదో రాజశేఖర రెడ్డికే పుట్టలేదన్నట్టుగా మాట్లాడినారు ఆ రోజున. అంటే డిఎన్ఏలోనే లోపం ఉంది, పార్టీలోనే డిఎన్ఏలోనే లోపం ఉంది. మీరు ఇలాంటి ఇన్ని తువక్తులు వేసినా మిమ్మల్ని ప్రజలు చీకొట్టి 11 చేతికి ఇచ్చారు. ఈసారి ఆ 11లో ఒకటే మిగిలే పరిస్థితి కూడా ఉంది. అది కూడా జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడని కూడా చెప్పట్లా, ఎవరో కొంత గొప్ప ఉన్నవాళ్ళు గెలుస్తారు. ఇంకొకసారి ఇలాంటిది కనుక చేస్తే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారు. దీని గురించి కూటమి ప్రభుత్వం అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఒకటే విన్నవించుకుంటున్నాం సార్, కావాలి ప్రజలందరం కూడా ఏ ఆడపిల్ల విషయమైనా సరే, ఇప్పుడు ఒక అసెంబ్లీకి ఎమ్మెల్యేగా ఉన్న వాళ్ళు ఆవిడని అలా అన్నారంటే సాధారణ ప్రజల్ని వాళ్ళు ఎంత ఇబ్బంది పెట్టుంటారనేది ఒకసారి గమనించుకోండి. ఇట్లాంటిది మళ్ళీ పునరావృతం కాకుండా వీళ్ళకి దయచేసి మనోవ్యాధి ఉన్నోళ్ళు వీళ్ళకి మానసిక రోగులుగా గుర్తించి వీళ్ళని రీహాబిలిటేషన్ సెంటర్లో పెట్టించి ఇంకెప్పటికీ వీళ్ళు ఎమ్మెల్యేలు కాదని వాళ్ళకి తెలియజేసేలాగా కోరుకుంటున్నాను.
మాజీ శాసనసభ్యులు కోవూరు నియోజకవర్గం నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఒక ఆత్మీయ సమావేశంలో ఒక మహిళని, అదేవిధంగా కోవూరికి శాసనసభ్యురాలు, అదేవిధంగా టీటీడీకి బోర్డు మెంబర్గా ఉండేటువంటి ఒక మహిళ ప్రశాంతి రెడ్డి గారిని ఒక ఎమ్మెల్యే అని కూడా చూడకుండా అనుచితంగా ఒక రోడ్డు మీద అటువంటి పోరంబోకు వెదవల్లాగా, ఒక పోరంబోకులాగా మాట్లాడినటువంటి వైఖరి జనసేన పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. గతంలో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గతం నుండి వాళ్ళ అధ్యక్షుడి నుండి కూడా గతంలో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, వాళ్ళ తండ్రి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి ఆయన ఎంత హుందాగా రాజకీయాలు చేశారో, ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రసన్న కుమార్ రెడ్డి గారు చేరారో వీళ్ళందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం చెప్తుందేమో, మీకు నోటికొచ్చింది ఎవరినైనా మాట్లాడండి అని చెప్పి నేర్పిస్తున్నట్టుంది. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ గారి భార్యల మీద, అదేవిధంగా వ్యక్తిగత జీవితాల మీద ఏ విధంగా అయితే మాట్లాడారో అదే వైఖరి ఈరోజు వాళ్ళ పార్టీ నాయకులందరూ కూడా చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మహిళా కమిషన్ దీని మీద యాక్షన్ తీసుకోవాలా. జగన్మోహన్ రెడ్డి మీద అదేవిధంగా నిన్న మాట్లాడుతూ 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచాను, ఈ కూటమి ప్రభుత్వం ఈవీఎంల మీద గెలిచింది అనేటువంటి మాటలు ప్రసన్నకుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి నీకు ఈవీఎంలు ఎలా పనిచేస్తాయో కూడా తెలియనటువంటి పరిస్థితిలో నువ్వు ఉన్నావంటే నువ్వు అసలు రాజకీయాలు చేస్తున్నావా, ఇంకెక్కడ ఏమైనా చేస్తున్నావా అర్థం కావట్లా. ఎంత బెదిరించి భయపెట్టి ఓట్లు వేయించుకున్నావో తెలుస్తూ ఉంది. అదేవిధంగా ఒకటే తెలియజేస్తా ఉన్నా, నేను తగ్గను, నేను ఇలానే మాట్లాడతానని ఈరోజు కూడా ఒక విలేకరు అడుగుతూ ఉంటే, ఏందో నీ ఈగో, నేను ఏమైనా జైలుకైనా పోతాను, మా అత్తగారింటి లాంటిదంటే మీ అత్తగారింటికి మిమ్మల్ని అందరినీ కూడా పంపించేటటువంటి రోజులు దగ్గరలో పడ్డాయి. మీరు ఇలానే మాట్లాడుతూ ఉంటే ఖచ్చితంగా మీ అందరిని కూడా మీ అత్తగారింటికి పంపిస్తారు. ఈరోజు మనం ఖచ్చితంగా వీళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలా. ముఖ్యంగా ప్రసన్న కుమార్ రెడ్డి మీద, అదేవిధంగా అనిల్ కుమార్ యాదవ్ మీద, దానికి సపోర్ట్ చేసేటువంటి నాయకులందరి మీద కూడా క్రిమినల్ కేసులు బనాయించి ముందు కోవూరు శాసనసభ్యురాలు ప్రశాంతి రెడ్డి గారికి క్షమాపణ చెప్పేయాలని కూడా ఈ ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. డీజీపీ గారు వీళ్ళందరూ కూడా యాక్షన్ తీసుకొని వీళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టి ముందు క్షమాపణ చెప్పేయాలని కోరుకుంటూ, ఇటువంటి చర్యలు వీళ్ళు ఓడిపోతారనేటువంటి ధోరణితోనే మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడేటప్పుడు ఆయన కూడా ఆమె విమర్శించింది కాబట్టి నేను మాట్లాడాను అన్నటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఆ మాట్లాడినటువంటి మాటలేంది, ప్రసన్న కుమార్ రెడ్డి నువ్వు గ్రావెల్ దోచుకున్నావు, నువ్వు ఇసుక దోచుకున్నావు, నువ్వు అక్రమాలు చేశావు, నువ్వు ప్రజలను భయపెట్టావు అనేటువంటి మాటలు ఆమె మాట్లాడితే, ఆమె రాజకీయ పరంగా మాట్లాడితే నువ్వు ఆమె వ్యక్తిగత హననానికి దిగటం కరెక్ట్ కాదు. ముందు అది తెలుసుకో. మనల్ని అడిగిన దానికి సమాధానం, నువ్వు ఒకవేళ తప్పు చేయలేదు, నువ్వు మంచి బాలుడు అని నిరూపించుకోవాలనుకుంటే ఒక సిబిఐ ఎంక్వైరీ చేయించుకొని, నీ అంతటి నువ్వే ఒక సిబిఐ ఎంక్వైరీ చేయించుకొని నేను ఈ తప్పులు చేయలేదు, నేను ఒక ఏమంటారు దాన్ని ఏదో అంటారు ఉత్తముడు అనేటువంటి నిరూపించుకునే దానికి మీరందరూ కూడా సిబిఐ ఎంక్వైరీ చేయించుకోవాలా. అంతేగాని లేకపోతే ప్రెస్ మీట్లు పెట్టి మీ కార్యకర్తలకు మీరు చెప్పుకోండి, ప్రజలకు తెలియజేయండి. అంతేగాని ఒక మహిళని కించపరుస్తూ వాళ్ళ వ్యక్తిగత జీవితాన్ని తొంగి చూసేటువంటి మీ వైఖరి మార్చుకోకపోతే ఖచ్చితంగా బుద్ధి చెప్తాం.
ఈ జనసేన పార్టీ తరపున కావలి నియోజకవర్గం తరపు నుండి ఇదే తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మీ మీద యాక్షన్ తీసుకోవాలని కూడా మహిళా కమిషన్ని, డీజీపీ గారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
కోవూరు ఎమ్మెల్యే గారు అయినటువంటి ప్రశాంతి రెడ్డి గారి మీద జరిగిన అనుచిత వ్యాఖ్యలను జనసేన పార్టీ కావలి నియోజకవర్గం తరపున మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ప్రసన్నకుమార్ రెడ్డి గారు ఆ విధంగా ఆడబిడ్డను అనటం చాలా బాధాకర విషయం. దాన్ని తీవ్రంగా జనసేన పార్టీ తరపున మేము ఖండిస్తూ ఉన్నాము. దానికి ఇప్పుడు వాళ్ళు వైసీపీ పార్టీ వాళ్ళు ఇప్పటికీ వాళ్ళ ప్రభుత్వమే నడుస్తుందన్న ధోరణిలో ఉన్నారు, ఆ భ్రమలోనే బతుకుతున్నారు. దాని నుంచి బయటికి రావాలా. ఇప్పుడు ఉండేది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఉంది, దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు మర్యాదగా ప్రవర్తించవలసిందిగా కోరుచున్నాం.